హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో చాలా స్పెషల్ ఉందండి. ఎందుకంటే ప్లెయిన్ సారీస్ హవా నడుస్తుంది కదా, ప్లెయిన్ సారీస్ కాటన్ సారీస్ కలిపి వీడియో అడుగుతున్నారు. అండ్ ఎక్స్పెషల్లీ ఎక్స్పెషల్లీ చాలా నీడ్ ఉందండి ఈ కలెక్షన్ అయితే చాలా మందికి. అండ్ అందుకనే ఈ కలెక్షన్ని శ్రీ వెంకటేశ్వర టెక్స్టైల్స్ నుంచి మనమైతే షేర్ చేసేసాము. నూట నాలుగు షాప్ నెంబరు, మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ నూట నాలుగు, మనకి బి బ్లాక్లో షాప్ ఉంటుందండి. సూపర్ కలెక్షన్, అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. ఇంతేనా, ఇంకేమైనా కావాలా మీకు ఆఫర్స్? అయితే తీసేసుకోండి. ఎవరైతే టూ శారీస్ పర్చేస్ చేస్తారో వారికి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా అనమాట. అసలు కలెక్షన్ మాత్రం మస్తుందండి. ఇంకోటి చెప్పమంటారా, three hundred and sixty five days మనకి ప్లెయిన్ శారీస్ మీ దగ్గర అందుబాటులో ఉంటాయి. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ చూసేయాలనుందా? అయితే వచ్చేసేయండి.
మా షాప్ నేమ్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర టెక్స్టైల్స్ అండి. మాదైతే హోల్సేల్ షాపు. మా దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అలా కొనుక్కుంటారు కదా, అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే విధంగా మంచి కలెక్షన్లు అయితే రీజనబుల్ ప్రైజులు అయితే ఉంటాయండి. మా దగ్గర ఇదిగోండి కట్ శారీస్, కట్ శారీస్లో వెరైటీస్, ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్లో వెరైటీస్, ఇలా ప్లెయిన్ శారీస్, ప్లెయిన్లో వెరైటీస్ ఇలా ఉంటాయండి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
కొద్దిగా రీజనబుల్ ప్రైజులు అయితే ఉంటాయి.
హ్మ్. స్టార్టింగ్ రేటు ఎంత నుంచి స్టార్ట్ అయ్యిద్ది సార్?
ఎవరైనా స్టార్టింగ్ వచ్చేసి మా దగ్గర అంటే కొద్దిగా ఇవి సూక్ష్మ లోపాలు గల శారీస్ ఉంటాయండి. అవి అయితే స్టార్టింగ్ రెండు వందల నుంచే ఉంటాయి. అవన్నీ ఐదు వందలు, ఆరు వందలు ఆ రేటు ఇవి రెండు వందలకు వచ్చేస్తాయి.
రెండు వందల నుంచి. హ్మ్. టూ హండ్రెడ్ కల్లా.
ఇదిగోండి ఆ బండిల్స్ అవి.
ఓకే. ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాలు గల ఉండదు.
ఎవరికైనా కావాలంటే నేను బండిల్స్ ఫోటోలు పెడతానండి.
హ్మ్.
అంటే శారీ వైజ్గా పెట్టలేం కానీ బండిల్ పరంగా అయితే పెడతాము. మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కట్ట కట్ట కట్టకి ఇరవై చీరలు వస్తాయి. యాక్చువల్లీ దాని ప్రైజు కవరు, ఫోటో, బాక్సు అన్నీ వస్తే ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై ఉంటాయండి.
Okay sir. హ్మ్.
అవే చీరలు రెండు వందలు.
హ్మ్.
ఎక్కడన్నా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉంటే రెండు వందలు.
అలా.
షిప్పింగ్ అనేది కామన్.
ఓకే సార్, తప్పకుండా ఇవాళ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
అది ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
హ్మ్.
క్లాత్ మెత్తగా ఉంటుంది.
హ్మ్.
క్లాత్ వచ్చేసి కొద్దిగా ఇదిగోండి ఇలాగే షిమ్మరిష్ లాగా వస్తుందండి.
షిమ్మరిష్గా. ఓకే.
వీటికే మనకి బ్లౌజులు డిజైన్ చేసేసి ఆన్లైన్లో వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు అమ్ముకుంటున్నారు.
హ్మ్.
అలాగా మీకు కావాలన్నా కూడా మీరు చక్కగా మీరు వీటిని బుక్ చేసుకోవచ్చండి. శారీగా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. మనకి ఎన్ని మీటర్స్ వస్తుంది శారీ?
ఇది శారీ లెంత్ వచ్చేసి ఐదున్నర మీటర్ ఎబో అండి. అంటే కొన్ని ఐదున్నర స్టార్టింగ్ ఐదున్నర, కొన్ని ఆరు మీటర్లు వస్తాయి, కొన్ని ఐదున్నర వస్తాయి.
Five and half above. హ్మ్. హ్మ్.
అది నేనైతే మీకు ఐదున్నర అనే చెప్పిస్తున్నా, శారీ మార్కే అని చెప్పిస్తున్నాను.
ఓకే. శారీ వరకు మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. Five and half.
ఐదున్నర మీటర్ అనే చెప్పిస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఫ్యాబ్రిక్ కాస్ట్లీ అండి, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
హ్మ్.
ఎవరైనా సరే అండి కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. బోటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే బల్క్గా బుక్ చేసుకోండి. మీకు ఫ్రాకులకి, శారీస్కి, డిజైనర్స్కి మీకు బాగా యూజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇదిగోండి ఇప్పుడు ఈ శారీ పది ఉన్నాయండి. కొంతమంది మా దగ్గరకు వచ్చి ఒకే కలర్ పది చీరలు కావాలని అడుగుతున్నారు, స్పెషల్ కలర్స్.
స్పెషల్ కలర్స్ లాగా.
హ్మ్.
అలాగా అంటే ఇప్పుడు కొంతమంది స్పెషల్గా మీటింగ్స్కి, కొద్దిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఒకే కలర్ యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇదిగోండి ఈ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది.
ఓకే. ఓకే. అంటే మనకి కలర్స్ అనేది స్పెషల్‌గా కూడా దొరుకుతాయన్నమాట. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్.
జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
హ్మ్.
వీటి రియల్ ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది.
హ్మ్.
మన ఛానల్ మన సబ్స్క్రైబర్స్కి మనం తక్కువ రేట్లో ఇస్తున్నామండి.
ఓకే. హ్మ్.
ఓన్లీ మూడు వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే. త్రీ హండ్రెడ్ రూపీసే.
ఒక చీర అయితే మూడు వందలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి.
Okay sir.
అదే మీరు రెండు చీరలు కానీ అంతకన్నా మీరు ఎక్కువ కానీ బుక్ చేసుకుంటే మేము ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. తప్పకుండా. సో, మనకి షిప్పింగ్ ఎనీ టూ శారీస్ అనేది తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఇదిగోండి ఈ ఐటమ్, ఇదైతే హల్దీ ఫంక్షన్కి వాడుతున్నారండి ఈ colour, ఎల్లో కలరు హల్దీకి బాగా యూజ్ చేస్తున్నారు.
ఈ ఐటమ్ అనేది. Yellow colour. హ్మ్. ఓకే.
అలాగే ఎవరికన్నా హల్దీకి కావాలన్నా కూడా మీరు చక్కగా వీటిని బుక్ చేసుకోవచ్చండి.
హ్మ్. వీటిలో మనకొచ్చేసరికి టూ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదంతా కూడా మనకి సన్న డాట్ డిజైన్ టైప్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ టైప్ వచ్చింది. సో, వీటిలో మనకి కలర్ చార్ట్ చూస్తే మనకి ఆల్మోస్ట్ వీటిలో ఎన్ని కలర్స్ ఉంటాయన్న?
వీటిలో మినిమం వచ్చేసి ఒక ఫిఫ్టీన్ కలర్స్ దాకా వస్తాయి, టెన్ టు ఫిఫ్టీన్.
పదిహేను కలర్లు. ఓకే. ఓకే అన్న.
ఎవరికైనా కావాలంటే ఇప్పుడు రంగుకు రెండు రంగుకు మూడు పంపిమన్నా కూడా హోల్సేల్గా మేము రీసేల్ చేసుకుంటామన్నా కూడా వాళ్ళకు కూడా మేము పంపిస్తాము.
హ్మ్. ఓకే అన్న.
మీకు నేను హోల్సేల్ రేటే ఇస్తున్నానండి.
Okay. Okay. Three hundred rupees per wholesale అండి. మినిమం మీరు ఎన్ని శారీస్ అయినా హోల్సేల్గా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఒక శారీ అనేది ఫుల్ ఓపెన్ చేద్దాము.
అది
అండ్ మనకు వచ్చరికి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. మీకు పర్ఫెక్ట్గా చెప్తున్నాము. ఎల్లో కలర్ ఓపెన్ చేయండి. Yellow colour price special colours అండి అన్ని కూడా మీకు స్పెషల్గా పింక్, అలానే మస్టర్డ్ కలర్, ప్యారెట్ గ్రీన్, అలానే మనకి ఆరెంజ్ షేడ్, అలానే మనకి లక్స్ గ్రీన్, లెమన్ ఎల్లో, మనకి రామా గ్రీన్ షేడ్, ఇలా మనకి స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. ప్రెసెంట్ మీకు ఆన్లైన్లో అదర్ యాప్స్లో మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా ఉన్నాయన్నమాట. ఇదే క్వాలిటీ వస్తుంది మనకి, బొటిక్ స్టైల్ అయితే ఉంటుందండి మనకి శారీ మొత్తం కూడాను.
చూడండి,
చాలా హెవీ క్వాలిటీ, చాలా బాగుంది మనకి.
వంద చీరలు ఎక్కడన్నా ఒకటి ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా కంప్లైంట్స్ ఉండవండి.
ఓకే. ఓకే అన్న.
ఎందుకంటే ముందుగానే చెప్తున్నా, ఇవన్నీ కాస్ట్లీ ఫ్యాబ్రిక్. ఇదిగోండి మొత్తం ప్యూర్ వస్తాయి ఇవన్నీ.
ఆ. ఓకే. ఓకే అన్న. మనకి వచ్చరికి ప్యూర్ క్వాలిటీ.
రావు మిస్టేక్స్ రావు. బై మిస్టేక్ ఏదన్నా ఒకటి అర ఏదైనా వచ్చినా రిటర్న్ కంప్లైంట్లు అయితే ఉండవు.
హ్మ్. హ్మ్. ఓకే అన్న. శారీ చాలా బాగుంది మనకి, చాలా బాగుంది. డాట్ డిజైన్ స్టైల్ మీకు ఫ్రెష్ ఐటమ్ అండి మొత్తం కూడా. బట్ ఏంటంటే హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఒక యాభై పీసులు వంద పీసులు తీసుకుంటారు కాబట్టి ఎక్కడైనా రావచ్చు అని చెప్పేసి జస్ట్ నార్మల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అనమాట.
వస్తే రావు, ఒకవేళ బై మిస్టేక్ వచ్చిన కంప్లైంట్లు రిటర్న్లు అయితే ఉండవండి. చూడండి అంత బాగుంది అసలు శారీ అయితే లైట్ వెయిట్ అండి.
ఓకే. ఓకే అన్న. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్.
మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఎక్కడైనా చిన్న ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ మీరు వీటిని చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ.
ఓకే. ఓకే. అవునన్నా, లైట్ వెయిట్గా ఉంటుంది, బాగుంటుంది ఐటమ్ అనేది. గుడ్ కలెక్షన్ అండి. మనకు వచ్చేటప్పటికి only three hundred rupees. Any two saris కన్నా ఈ కలెక్షన్లో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాము.
ఇవైతే క్లాత్ వచ్చేసి రంగోలీ జార్జిట్ అండి.
హ్మ్.
వీటిని కల్నేత జార్జిట్ అంటారు. క్లాత్ అయితే మెరుస్తుంది, లైట్ మెత్తగా ఉంటుందండి.
ఓకే.
ఇవి వచ్చేసి మామూలుగా మనకి ఐదు వందల యాభై ఆరు వందలు ఆ రేటు ఉంటాయి. కవర్ ప్యాక్ బాక్స్ ఐటమ్ వచ్చేసి మన ఛానల్లో మన సబ్స్క్రైబర్కి తక్కువ రేట్లో మనం అందిస్తున్నాము.
హ్మ్. ఓకే. హ్మ్.
కలర్ నేమ్ వచ్చేసి పికాకో గ్రీన్ అంటారండి, నెమలి పింఛం కలరు.
నెమలి పింఛం కలరు.
ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి.
ప్లెయిన్ శారీస్ అన్నీ కూడాను. ఓకే, చాలా మంది డిమాండ్ ఉన్న కలెక్షన్ ప్లెయిన్ శారీస్ అనమాట. మీకు వచ్చేసరికి వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా ఉన్నాయండి. మనకి ఎన్ని మీటర్స్ వస్తుంది సార్ ఈ శారీ అనేది?
ఇది శారీ వచ్చి మనకి సిక్స్ మీటర్స్ వస్తుందండి.
సిక్స్ మీటర్స్ వస్తుంది. మనకి క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది అనమాట.
చాలా మెత్తగా ఉంటుందండి, షైన్ వస్తుంది, మెరుపు వస్తుంది క్లాత్.
Shining collection. Okay, బచ్చల పండు కలరు.
ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. అసలు కలర్స్ కొత్త కలర్స్ అండి. మీరు కావాలంటే ఎక్కడన్నా చూడండి, ఇలాంటి క్వాలిటీ ఇలాంటి కలర్స్ మార్కెట్లో దొరకవు.
ఓకే. ప్లెయిన్ శారీస్ కూడా చాలా డిమాండ్ ఉంటుందండి. అంటే మనకి ఎస్పెషల్గా కలర్స్ అడుగుతారనమాట. ఇందులో ఈ కలర్ ఉందా, ప్లెయిన్లో మాకు ఈ కలర్ కావాలని చెప్పి అడుగుతారు. చూస్తున్నారు కదా, గ్రే కలర్ చాలా షైనింగ్గా ఉంది.
ఇది కొద్దిగా లైట్ క్రష్ ఉందండి చూడండి.
క్రష్ ఉంది. అవును.
క్రష్ క్రష్ వచ్చి లైట్గా మెరుపు ఉంది మీకు ఫ్యాబ్రిక్ చూడండి.
అవును, షైనింగ్ కనిపిస్తుంది మనకి.
ఇవన్నీ మీకు ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రేటు అండి.
ఓకే ఓకే
క్లాత్ అసలు ఇదిగోండి బ్రాండెడ్ అండి. ఇదిగోండి కంపెనీ బాలాజీ వాడిది.
అవును, బాలాజీ కంపెనీ క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంది. అండ్ మనకి క్రష్ మోడల్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా షైనింగ్ డిజైన్ సిక్స్ మీటర్స్ ఉంటుందండి మీకు పక్కాగా. అండ్ బచ్చల పండు కలరు, నెమలి పింఛం కలర్ అనే మనకి ఎలిఫెంట్ గ్రే కలరు అండ్ ఇలా బండిల్స్ అనమాట.
ఇది వచ్చేసి బీట్రూట్ పింక్ అండి. ఇదిగోండి బచ్చల పండు కలర్ వచ్చేసి ఇది. ఇదిగోండి ఇదైతే బచ్చల పండు కలర్, ఇదైతే బీట్రూట్ పింక్ అండి.
ఇది అనమాట. ఓకే ఓకే,
కొత్త కలర్స్ ఇవన్నీ.
కొత్త కలర్స్.
ఇదిగోండి పికాక్ గ్రీను, ఇది వచ్చేసి బీట్రూట్ పింక్, ఇది వచ్చేసి యాష్ అండి, ఇది వచ్చేసి బచ్చల పండు కలరు.
Beetroot pink, ash colour. ఓకే,
ఇదిగోండి ఇప్పుడు చాలా మంది తిరుపతి సేవకి శారీస్ కావాలని అడుగుతున్నారండి. ఆరెంజ్ కలర్, ఇది ఆరెంజ్కి ఎల్లోకి మిక్సింగ్ అండి.
orange colour.
ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ఇదిగోండి ఇలా border కూడా వచ్చేసింది.
Okay, border కూడా వచ్చింది.
ఇవి తిరుపతి సేవకి కానీ ఎవరికైనా సరే కావాలన్నా కూడా మీరు చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ బ్రాండ్ బాగుంది.
ఓకే ఓకే.
ఇదిగోండి
ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ ఒకటే ఉంటుందా అన్న? ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ ఒకటే ఉంటుందా?
ఈ క్వాలిటీ వేరండి, ఈ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు.
అంటే మనకి ఏ శారీకి ఆ శారీ క్వాలిటీ అనేది డిఫరెంట్ ఉంటుంది అనమాట.
అవునండి.
ఓకే, ఇప్పుడు మనకి బండిల్ బండిల్స్ అయితే చూపించడం జరుగుతుంది.
మీకు
ఇంకా కలర్స్ అన్న?
ఇదిగోండి ఇదైతే మనకి ప్యూర్ బ్లాక్ అండి.
బ్లాక్. ఓకే,
ఇది వచ్చేసి మనకి జార్జిట్ ఫ్యాబ్రిక్ అండి, మెత్తగా ఉంటుంది జార్జిట్ ఇది.
జార్జెట్. ఓకే.
ఓన్లీ బ్లాక్ అండి. చాలా మంది బ్లాక్ కావాలని అడుగుతారు. మాకు బ్లాక్ ఏంటంటే పార్సిల్కి నూట యాభై చీరలు వస్తాయి. నూట యాభై చీరలు కంటే మాకు నాలుగు చీరలు ఐదు చీరలు ఇస్తాడు బ్లాక్.
ఓకే ఓకే.
చాలా మంది బ్లాక్ కావాలని అడుగుతారని సపరేట్గా మనం ఆర్డర్ పెట్టి తెప్పించామండి. కావాలన్న వాళ్ళు బ్లాక్ ఇదిగోండి అది
ఇవన్నీ కూడా బ్లాక్ స్పెషల్. సో ఇలా ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, మనకి దీని రేటు కానీ ఎలా పడుతుంది హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి?
మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి.
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకే, ఇప్పుడు ఏ ఫ్యాబ్రిక్ అయినా ఏ కలర్ అయినా ఒకటే ప్రైస్, మూడు వందల యాభై రూపాయలే పడుతుంది.
ఇదిగోండి ఇది కూడా రంగోలీ జార్జిట్ అండి. కలర్స్ కూడా చూసారా, పేస్టల్ కలర్స్.
అవును, రంగోలీ జార్జెట్. Yeah, okay
ఎవరైనా ఇరవై చీరలు కానీ అలాగా ఎక్కువ కానీ కొంటే మటుకు మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామండి.
ఓకే ఓకే. అంటే బల్క్గా తీసుకుంటే
ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఒక ఇరవై చీరలు మినిమం ఇరవై తీసుకోవాలి.
మినిమం ఇరవై
మినిమం వీటిలో ఒక ఇరవై చీరలు తీసుకుంటే స్పెషల్ ఆఫర్ ఇస్తాం.
స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది.
అది ఏం కావాలి, అది ఏ ఆఫర్ అనేది మీరు వీడియో కాల్ అదే కాంటాక్ట్ అయితే వాట్సాప్లో మేము వాట్సాప్లో రిప్లై ఇస్తాం.
కాంటాక్ట్ అయితే చెప్పడం జరుగుతుంది.
కాల్స్ చెయ్యొద్దండి, సెల్ ప్రాబ్లం ఉంది.
ఓకే సార్, తప్పకుండా.
మీకు శారీస్ కావాలంటే ఓన్లీ వాట్సాప్లోనే మీరు మాకు ఇంటిమేషన్ ఇవ్వండి.
ఓకే అన్న. సో నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము. సో ప్లెయిన్ కలెక్షన్ అయితే చూసారు కదండి, మరొక డిజైన్లోకి అయితే వెళ్దాము. మనకి బ్లాక్ కలర్ సూపర్ క్వాలిటీ. మనకి ఇది కూడా సిక్స్ మీటర్స్ వస్తుంది.
Six metres branded ఇవి క్లాత్.
black బ్రాండెడ్. అవును, చాలా బాగుంది క్వాలిటీ. అసలు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఫ్రెండ్స్ ఇవైతే మనకి పట్టు టైప్ కాటన్ అండి, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్. ఇదిగోండి బ్రాండ్ వచ్చేసి లీనా వాడిది. ఇదిగోండి ఫ్రెండ్స్ లీనా వాడిది.
లీనా. ఓకే,
ఇదిగోండి మొత్తం మనకి ఇదిగో ఇలాగ జెరీ వీవింగ్ అండి ఇది.
జరీ వీవింగ్ వస్తుంది.
ఇదిగోండి ఇదంతా మనకి జెరీ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం ఇదిగోండి మొత్తం మనకి ఫుల్లీ ఆల్ ఓవర్ అయితే వస్తుందండి. మేమైతే ఇవి రీటైల్ పర్పస్ కాదండి, హోల్సేల్ పర్పస్ కోసం ఈ ఐటెం చూపిస్తున్నాను. ఎవరికైనా సరే కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో చాటింగ్ చేయండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
తప్పకుండా. మనకి చిరా జాకెట్ ఉంటుంది. మీకు శారీ మొత్తం కూడా టెన్ పట్టి డిజైన్ లాగైతే వస్తుంది అనమాట.
ఇదిగోండి
సేమ్ బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది, చిరా జాకెట్.
ఇదిగోండి ఇవి ఇవన్నీ మనకి ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు ఆ రేట్ అండి. ఇదిగోండి ప్రతి శారీకి ఇలా ఫోటో వస్తుంది, క్యాట్లాగ్ శారీస్ ఇవి.
ఓకే ఓకే.
ఇదిగోండి మనకి కట్టకి ఇదిగోండి ఇలా కట్టకి మనకి పది చీరలు వస్తాయండి.
బండిల్కి టెన్ శారీస్, లీనా బ్రాండెడ్.
మన దగ్గర బేలుంది. ఇలా కట్ట కట్ట పది చీరలు వస్తాయండి. ఇలా కట్ట కట్ట తీసుకోవాలి. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి.
Three double nine rupees పడుతుంది అనమాట. లీనా బ్రాండెడ్ మీకు బల్క్గా తీసుకునే వాళ్ళకి. ఓకే, వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ అయితే ఉంటాయి. టెన్ డిజైన్ టెన్ కలర్స్ కూడా మీరు గమనించండి. ప్రతిదీ కూడా క్యాట్లాగ్ పిక్ వస్తుంది అనమాట. మహారాణికి నావీ బ్లూ, అలానే మనకి రామా గ్రీన్కి వచ్చేటప్పటికి red colour shade, maroon colour shade. Okay, batik design ఇచ్చేసారు. నెక్స్ట్ ప్యాటర్న్ అండ్ మెహందీ గ్రీన్కి వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అనమాట.
మన వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ హోల్సేల్ రేటే మీకు ఇస్తున్నానండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకేనా?
మీరు ఒక చీర తీసుకుంటే మూడు వందల తొంభై తొమ్మిది ప్లస్ షిప్పింగ్ పడింది. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అన్న.
ఇలా కట్ట కట్ట తీసుకున్నారనుకోండి, ఇలా బండిల్ టు బండిల్ తీసుకున్నారనుకోండి, కట్టకి పది చీరలు వస్తే మీకు ఒకటి కావాలన్నా ఒకటి, రెండు కావాలన్నా కట్టలు, ఎన్ని కట్టలు కావాలంటే అన్ని మేము మేము మీకు అందిస్తాం.
బండిల్ టు బండిల్ బండిల్స్ ఎన్ని కావాలన్నా కూడా ఇచ్చేస్తారు.
మీకు హోల్సేల్ రేటే నేను ఇస్తున్నానండి.
ఓకే అన్న.
చక్కగా మీరు చీరకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు లాభం తీసుకుని మీరు చక్కగా రీసేలింగ్ చేసుకోవచ్చు.
హోల్సేల్గా చేసుకోవచ్చు అనమాట.
ఇలా కట్ట తీసుకున్న వాళ్ళకి నేను సపరేట్గా మీకు పర్సనల్గా డిస్కౌంట్ ఇస్తానండి.
క్వాలిటీ కూడా. ఓకే
కావాల్సిన వాళ్ళు నా నంబర్కి చార్జ్ చేయండి.
okay one or two pieces తీసుకునే వాళ్ళకి త్రీ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. లేదు మేము సెట్ టు సెట్ అంటే మాకు పది పీసులు తీసుకుంటామన్న వాళ్ళకి డిఫరెంట్ ప్రైస్ అనేది ఉంటుందండి. మీకు ఒక్కసారి కాంటాక్ట్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఈవెన్ మీకు టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నేను ఎక్కువ హోల్సేల్గా ఎవరైనా మీరు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదండి, షాప్లో కానీ ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ, నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ బాగా సేల్ ఉందండి ఐటము. మీరు చక్కగా బాక్సులు తీసుకోండి.
ఓకే.
బాక్స్కి పది వస్తాయి. పది కావాలంటే పది, ఇరవై కావాలంటే ఇరవై. మేము కార్గో కూడా మీకు పంపిస్తాము.
తప్పకుండా.
చక్కగా చీరకి మీకు వంద నూట యాభై రూపాయలు లాభం వచ్చింది.
ఓకే.
పది చీరల మీద మీకు చీరకు వంద రూపాయలు వేసుకున్నా కూడా మీకు వెయ్యి రూపాయలు, పది పది నూట యాభై రూపాయలు వేసుకుంటే పదిహేను వందలు వస్తాయండి.
ఓకే అన్న.
మీరు క్యాష్ అయితే ఒక రేట్ అమ్ముకోండి, అప్పు అయితే ఒక రేట్ అమ్ముకోండి, చూసి అమ్ముకోండి.
అలాగే అన్న.
క్లాత్ అయితే బాగుంటుంది. Item number one item.
అలాగే అన్న. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మరొక ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ ఇవన్నీ మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. కాటన్లో కిరణ్ బ్రాండ్ చాలా బాగుంటుంది. బాతిక్ కాటన్ అంటారండి. చూడండి మొత్తం బాతిక్ డిజైన్లు అయితే వచ్చేస్తాయి.
ఓకే.
యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు ఉంటుందండి.
అలాగే అన్న.
ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్లో మనం అందిస్తున్నాం మన కస్టమర్లకి. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
ఇదిగోండి శారీ వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది లోపల. ఇదిగోండి బ్లౌజ్ ఉంది, చీరా జాకెట్ అది.
చీరా జాకెట్ ఇదిగోండి.
వీటిలో మీకు కావాలంటే నేను ఫోటోలు సెండ్ చేస్తానండి. మొత్తం వీడియోలో పెట్టడం కొద్దిగా కష్టం అవుతుంది కదా.
ఓకే.
మీకు కావాల్సిన వాళ్ళు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో ఇంకా పిక్స్ కావాలంటే నేను మీకు షేర్ చేస్తాను.
సో మనకు వచ్చేసరికి మెరూన్ కి బచ్చల పండు చూసాము. అలానే మనకు వచ్చేసరికి రత్నావళి బ్లూ షేడ్ కి మనకి మెరూన్ కలర్ షేడ్ అనమాట. ఇది మనకి డార్క్ మెరూన్ వచ్చేసరికి సేమ్ బచ్చల పండు కలరే వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఒకటే డిజైన్ అయితే చూపించడం జరుగుతుంది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి మీకు. కలెక్షన్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట.
ఇదైతే బాతిక్ కాటన్ అండి, చూడండి ఎంత బాగుంటుందో.
బాతిక్ కాటన్ చాలా డిజైన్ గా ఉంది. మనకు వచ్చేసరికి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి క్రీమ్ కలర్ స్పెషల్. దాని మీద పింక్, అలానే మనకి parrot green, mustard yellow combination colours అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి రేట్లు ఎలా పడతాయి అన్న?
ఇదైతే ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఇవన్నీ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఫోర్ ఫిఫ్టీ. ఇవి వచ్చేసరికి మనకి త్రీ డబల్ నైన్ రూపీస్ అయితే పడతాయండి. ఇవి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడతాయి అనమాట.
ఇవన్నీ యాక్చువల్లీ సెవెన్ హండ్రెడ్ ఆ రేటు అండి. ఇది మీకు ఫోర్ ఫిఫ్టీలో అందిస్తున్నాము.
ఓకే ఓకే ఇవన్నీ కూడా మీకు అవే కలెక్షన్ అనమాట. త్రీ డబల్ నైన్ రూపీస్లో కలెక్షన్ అండి. డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి. మీరు ఏంటంటే ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ఫోటోలు పెట్టడం అయితే జరుగుతుంది.
ఇదిగోండి
ఇవన్నీ కూడా అవే మోడల్స్. ఓకే అన్న, క్వాంటిటీస్ ఎన్ని?
మొత్తం కాస్ట్లీ ఐటమ్ అండి, బాగుంటుంది.
Okay okay only three double nine rupees. అలానే మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇవైతే మనకి మస్లిన్ కాటన్ అండి, చాలా బాగుంటుంది. అర్పితా బ్రాండ్ అండి.
ఓకే,
బాక్స్కి అయితే పది వస్తాయి, మా పది పీసులు వస్తాయండి.
పది పీసులు ఉంటాయి.
చాలా బాగుంటాయి. వీటికి గెంజి అవసరం ఉండదండి. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, గెంజి అవసరం లేదు.
ఓకే ఓకే మస్లిన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది.
ఇలా
ప్రెసెంట్ సమ్మర్ కాబట్టి చాలా మందికి ఐడియా ఉందండి. మనకు వచ్చేటప్పటికి మనకి స్కాచ్ పెట్టడం అలా ఏం లేదనమాట. మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ గా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి వీటిల్లో డిజైన్స్ ఉంటాయి. Ten pieces, ten colours, ten designs అయితే ఉంటాయి అనమాట. అండ్ ప్రతిదీ కూడా క్యాట్లాగ్ పీస్.
ఇవన్నీ ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు ఆ రేట్ అమ్ముతారండి మార్కెట్లో. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే అన్న.
ఇలా బాక్స్ బాక్స్ తీసుకుంటే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. చక్కగా మీరు మస్లిన్ కాటన్ అండి, అసలు గంజి ఉండదు. అసలు ఇప్పుడు బాగా రన్నింగ్ ఉన్న ఐటము. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే మటుకు బాక్సులు బాక్సులు బుక్ చేసుకోండి.
ఓకే.
చక్కగా మీరు చీరకు ఒక వంద రూపాయలు, నూట యాభై రూపాయలు లాభం చూసుకొని మీరు చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోండి.
షాప్ నెంబర్ వచ్చేసరికి one nought one nought four.
one not four అండి, Shri Venkateswara textiles. మా షాపుకి హోల్ ఒకటి రెండు చీరలకైతే ఇన్వైట్ అయితే లేదండి.
అలాగే అన్న.
హోల్సేల్ షాపు. ఎవరన్నా సరే మీరు ఒక పదివేలు, ఇరవై వేలు, ఒక ముప్పై వేలు మీరు పర్చేజ్ చేసుకుంటామండి మేము అమ్ముకోవడానికి అంటే మటుకు మీరు మాకు మా నెంబర్కి ఇన్వైట్ మా నెంబర్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలండి.
ఓకే అన్న. Shop number one nought four.
ఎందుకంటే మేము బయటికి వెళ్తూ ఉంటాము, మీరు వచ్చే ముందు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాల్సి ఉంటుంది.
Okay okay హోల్సేల్ వాళ్ళు మీరు స్టార్ట్ అయ్యేటప్పుడు మేము హోల్సేల్గా తీసుకుంటాము, మాకు ఒక పదివేలు కావాలి, షాప్కి విజిట్ చేస్తామన్న వాళ్ళు కాంటాక్ట్ అయ్యి షాప్కి విజిట్ చేయండి. మీకు అవైలబుల్గా ఉన్నారా లేదా అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట.
మొత్తం క్యాట్లాగ్ శారీస్ అండి. క్లాత్ అయితే అసలు చాలా మెత్తగా ఉంటాయి.
దీని రేట్ ఎంత అన్నా ఇప్పుడు మనకి?
పోస్టర్ డిజైన్స్ మూడు తొంభై తొమ్మిది ప్లస్ షిప్పింగ్ అండి.
Three double nine rupees. Okay అన్న.
రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓకే అన్న. ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఓకే అన్న.
ప్రతి చీరకి జాకెట్ కూడా వచ్చింది.
హ్మ్. ఓకే.
విత్ బ్లౌజ్ శారీస్ బాగుంటాయి.
ఓకే. ఓకే అన్న. తప్పకుండా. So with blouse, sari with blouse ఉంటుంది.
చక్కగా నేను చెప్పేది ఏంటంటే బాక్స్ తీసుకోండి. నేను ఎందుకంటే మీకు హోల్సేల్ వాళ్ళకి చెప్తున్నాను, బాక్స్ తీసుకోండి.
బాక్స్‌కి పది పీసులు. హ్మ్.
బాక్స్కి పది వస్తాయి.
హ్మ్.
ఒక బాక్స్ కంటే ఒకటి, రెండు బాక్సులు కంటే రెండు తీసుకోండి. చక్కగా మీరు వంద నూట యాభై రూపాయలు లాభం చూసుకుని అమ్ముకోండి.
ఓకే అన్న.
నేను ముందు రీటైలర్స్కి నేను అను కాదండి, నేను హోల్సేలర్స్కి దృష్టిలో పెట్టుకొని నేను రేట్లు అన్ని డిస్పాచ్ చేస్తున్నాను.
హ్మ్. ఓకే. ప్రైజెస్ కూడా మీకు హోల్‌సేల్‌గా చెప్పడం అయితే జరుగుతుందనమాట.
నేను హోల్సేల్ వాళ్ళ కోసమే హోల్సేల్ బేరం చేద్దామని నేను హోల్సేల్ రేట్లు ప్రొవైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఓకే అన్న. తప్పకుండా. సో నెక్స్ట్ మరొక ఐటెంలోకి అయితే వెళ్దాము.
ఇదిగోండి, ఇవైతే ప్యూర్ కాటన్ అండి.
హ్మ్.
జాకెట్ రాదు, చీర వరకే, Sari only sari.
Only sari. హ్మ్.
ఇదిగోండి ఇలా బాక్స్, ఇది ముప్పై రెండు చీరలు వస్తాయండి బాక్స్కి.
హ్మ్. ఓకే. ఓకే.
మీకు బాక్స్ కావాలన్నా మనం బాక్స్ ప్రొవైడ్ చేస్తాం.
హ్మ్.
రీజనబుల్ ప్రైస్ అండి, చాలా తక్కువ రేటుకి మీకు అందిస్తున్నాము.
ఓకే.
ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే అండి, Three hundred rupees.
Three hundred rupees. Only sari ఉంటుంది. మనకి బ్లౌజ్ అయితే రాదండి. అర్పిత బ్రాండెడ్ కంపెనీ అయితే ఉంటుందన్నమాట.
అది
ప్యూర్ కాటన్. వీటిలో మనకి ముప్పై ఐదు పీసులు వస్తాయా?
బాక్స్కి ముప్పై పీసులు అలా వస్తాయండి.
ముప్పై పీసులు. ఆ!
ముప్పై తీసుకుంటే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
అలాగే అన్న.
ఇదిగోండి,
హ్మ్. సో ఇలా మనకి చీరా జాకెట్.
ఇదైతే చీరా జాకెట్ అండి,
హ్మ్.
అర్పిత బ్రాండ్. ఇదిగోండి, ఇది కూడా చీరా జాకెట్.
అర్పిత branded. ఓకే. ఓకే.
ఇవి కూడా బాక్స్కి మనకి ముప్పై చీరలు ముప్పై రెండు చీరలు అలా వస్తాయండి.
Sari with blouse.
ఆ శారీ విత్ బ్లౌజ్ మన హోల్సేల్ రేటే మీకు ప్రొవైడ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఓకే అన్న.
ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే అండి ఇవి.
ఓకే. మనకి శారీ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. Arpita branded three eighty rupees పడుతుంది.
త్రీ ఎయిటీ రూపీస్ అండి. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్.
బాక్స్ వచ్చరికి ముప్పై పీసులు. టూ శారీ ఇవి కూడా టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా?
ఫ్రీ షిప్పింగ్ ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చేస్తున్నానండి.
ఓకే అన్న.
చక్కగా మీరు సమ్మర్కి మంచిగా కూల్ కూల్ ఆఫర్ సేల్స్ అండి.
హ్మ్. ఓకే.
ఈ రేటుకి మీకు ఎక్కడ ఉండదు, నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందలు తక్కువ అమ్మరండి. నేను మూడు ఎనభైకే ఇచ్చేస్తున్నాను.
త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే.
Catalogue hundred percent cotton, pure cotton, Arpita cotton.
హ్మ్. అవును. అర్పిత కాటన్. ఇవన్నీ కూడా మనకి వీటిలో designs.
ఇదిగోండి catalogue Name Anushka.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. ఇవన్నీ కూడా మనకి వీటిలో డిజైన్స్ అనమాట. సో ప్రతిది కూడా క్యాటలాగ్ పీస్ అయితే ఉంటుందండి. బండిల్కి వచ్చరికి ముప్పై పీసులు ఉంటాయి అన్నమాట.